తర్వాత నాలుగోసారి చేయగడుక్కోండి. ఈసారి మగవారు ఆడవారి చేతిలో నీళ్లు వేయండి. ముందుగా చేయగడుకోండి అమ్మా. మూడు సార్లు నీళ్ళు తాగి నాలుగోసారి చేయగడుక్కోండి. ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం సంకర్షణాయ నమః.
ఓం వాసుదేవాయ నమః.
ఓం ప్రద్యుమ్నాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షయాయ నమః.
ఓం హరయే నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హరయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
రెండు అక్షంతలు తీసుకోండి అమ్మా. కూర్చున్న వారు వాసన చూసి ఎడం చేతి గుంటగా వెనక్కి వేసేయండి. ఓం తిష్టంతో భూతపిశాచాః ఏతేషాం అవిరోధేన
ఏతే భూమే బారకాః బ్రహ్మకర్మ సమారభే.
బ్రహ్మకర్మ సమ దైవే గాయత్రీ ఛందః.
గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం జనః. నమస్కారం చేసుకుని మమ అనుకోండి. ఉమాపోజ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భవస్వరం యజమానస్య సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శుభాభ్యాం శ్రీ శోభనే మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య ద్వితీయపరార్ధే వైవస్వత మన్వంతరే ప్రథమపాదే భరతవర్షే మేరోహ దక్షిణదిగ్భాగే
అద్య బ్రాహ్మణః శ్వేతవరాహ కల్పే పెట్టుకో కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే
కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే
శ్రీ సంతాన వేణుగోపాల శ్రీ సంతాన వేణుగో రుక్మిణీ సమేత సత్యభామ రుక్ సంతాన వేణుగోపాల స్వామి ఆలయ సన్నిధౌ
అస్మిన్ వర్తమానేన వ్యవహారిచాంద్రమానేన
ప్రభవాది షష్ఠి సంవత్సరాం మధ్యే ఉత్తరాయణే ఫాల్గుణ మాసే పాడ్యమ్యాం
శ్రీ క్రోధినామ సంవత్సరే శిశిర ఋతౌ బహుళపక్షే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం
ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య భారద్వాజ గోత్రోద్భవస్య నగేష్ కుమార్ శర్మణానాం ధాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య కౌశిక గోత్రోద్భవస్య ఏలేశెట్టి ఫణిప్రసాద్ శర్మణానాం దాతా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య భరతస్య గోత్రోద్భవస్య చిలుకూరి రామకృష్ణ నామధేయస్య దాతా ధర్మపత్ని సమేతస్య శ్రీమాన్ శ్రీమతః భారద్వాజ గోత్రోద్భవస్య వెంకటజలపతిరావు నామధేయస్య సహ కుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః
భారద్వాజ గోత్రోద్భవస్య కౌశిక గోత్రోద్భవస్య.
పారేడు గోత్రోద్భవస్య వెంకటేశ్వరనామధేయస్య మహాలక్ష్మీనామధేయస్య నాగేంద్రనామధేయస్య సహకుటుంబానాం మూడో గట్టు గోత్రోద్భవస్య మహేష్ నామధేయస్య ప్రియాంకా నామధేయస్య వాసవి నామధేయస్య.
శ్రీమాన్ శ్రీమతః రాఘవులు నామధేయస్య, సాయిరాం నామధేయస్య, శ్రీదేవి నామధేయస్య, లక్ష్మీ ప్రసన్న నామధేయస్య.
గాయత్రి గాయత్రి నామధేయస్య సహ కుటుంబానాం
ఎవరైనా చేయకపోతే నాకు తెలుస్తుంది.
మూడోగట్టు గోత్రోద్భవస్య సోమమ్మ నామధేయస్య రజనీ నామధేయస్య ఆనంద్ నామధేయస్య సహ కుటుంబానాం
అందరూ కూడా నమస్కారం చేసుకున్నారా? ఎవరైనా నమస్కారం చేసుకోకపోతే తెలుస్తుంది. చెప్పండి, మీ గోత్రం చెప్పుకోండి అమ్మ. అందరూ కూడా మీ గోత్రం చెప్పుకోండి. అలాగే ధర్మపత్ని భార్య పేరు చెప్పుకోండి. అలాగే పిల్లల పేర్లు చెప్పుకోండి. అందరూ కూడా చెప్పుకున్నారా? అందరూ కూడా చెప్పండి, నమస్కారం చేసుకొని చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం
ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ రాజముఖే రాజద్వారే సర్వదా సర్వకార్యాణి దిగ్విజయత సిద్ధ్యర్థం మమ ఏ ఏ వ్యాపార వ్యవహార ఉద్యోగ వృత్తిరీత్యా దినదిన అభివృద్ధి అఖండ కోటి లాభ ప్రాప్త్యర్థం మమ జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మరాశి నామరాశి జన్మాంశ నామాంశ గౌరీచక్ర భద్రచక్ర వశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత అనుకూలత్వ సిద్ధ్యర్థం మమ కుటుంబస్య ఆనందమయ సుఖమయ జీవన ప్రాప్త్యర్థం మమ ఆచరిత సర్వవిధ కళ్యాణ మహోత్సవ శుభకర్మణి మమ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మమ పుత్రస్య పుత్రికస్య విద్య ఉద్యోగ భవిష్యోత్తర సంతానరీత్యా శుభస్థాన ప్రాప్త్యర్థం అస్మిన్ గ్రామే దేవాలయే దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సంకల్పిత కార్య దిగ్విజయత సిద్ధ్యర్థం.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ రాజముఖే రాజద్వారే సర్వదా సర్వకార్యాణి దిగ్విజయ సిద్ధ్యర్థం మమ ఏ వ్యాపార వ్యవహార ఉద్యోగ వృత్తిరీత్యా దినదిన అభివృద్ధి అఖండ కోటి లాభ ప్రాప్త్యర్థం మమ జన్మ నక్షత్ర నామ నక్షత్ర జన్మరాశి నామరాశి జన్మాంశ నామాంశ గౌరీచక్ర చక్ర ఏ గ్రహ అరిష్ట స్థానేషు తథా తేషాం గ్రహాణం అత్యంత అనుకూలత సిద్ధ్యర్థం మమ కుటుంబస్య ఆనందమయ సుఖమయ జీవన ప్రాప్త్యర్థం మమ ఆచరిత సర్వవిధ కళ్యాణ మహోత్సవ శుభకర్మణి మమ రుక్మిణి వేణుగోపాలస్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిద్వారా మమ పుత్రస్య పుత్రికస్య విద్య ఉద్యోగ భవిష్యోత్తర స్థాన ప్రాప్త్యర్థం అస్మిన్
సార్ అందరూ కూడా నమస్కారం చేసుకున్న భక్తులందరూ కూడా మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపార వ్యవసాయ రంగాల్లో చక్కని అభివృద్ధి కలగాలి. అదేవిధంగా కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలి. పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి, చక్కని విద్య ఉద్యోగం కలగాలి. అదేవిధంగా వివాహ వయసు వచ్చిన తర్వాత చక్కని వివాహం జరగాలి, వివాహం అయిన తర్వాత చక్కని సంతానం కలగాలి. అదేవిధంగా భక్తులందరికీ కూడా స్వామివారికి అనుగ్రహం కలగాలి. అదేవిధంగా దేవాలయం కూడా దినదిన అభివృద్ధి చెందాలి అని చెప్పి సంకల్పంతో లోక కళ్యాణం కోసం ఈ యొక్క లీలా కళ్యాణం చేస్తున్నాము అని చెప్పి ఒక్కసారి స్వామివారిని నమస్కారం చేసుకుని, స్వామి ఇటువంటి మహత్భాగ్యం మాకు ప్రసాదించావయ్యా అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే మన చెట్టుకి ఎన్నో పూలు పూస్తాయి, అన్నీ కూడా భగవంతుడి దగ్గరికి వస్తాయా? రావు. ఆ చెట్టుకి ఎన్నో పళ్ళు ఉంటాయి, అవన్నీ కూడా పండి పక్వానికి వచ్చి భగవంతుడికి అర్పణ చేసేవి ఒకటో రెండో పళ్ళు మాత్రమే వస్తాయి. అదేవిధంగా మన గ్రామంలో ఎంతమంది భక్తులు ఉన్నా, అదేవిధంగా ఇక్కడ చూడడానికి వచ్చినా కూడా స్వామివారి అనుగ్రహం ఉంటే మాత్రమే వారి యొక్క ప్రాంగణానికి రావడం కానీ, ఈ యొక్క పీఠం మీద కూర్చోవడం కానీ, కళ్యాణం చూడడం కానీ, ఇంత అదృష్టం అనేది మీ యొక్క పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇటువంటి మహత్తరమైనటువంటి కళ్యాణంలో పాల్గొనేటువంటి అవకాశం అనేది కలగదు. కాబట్టి స్వామివారి నమస్కారం చేసుకొని, స్వామి ఇటువంటి భగవంతుడి సేవ మాకు ఎప్పుడూ కూడా భగవంతుడి సన్నిధానంలో ఉండేట్టుగా మమ్మల్ని అనుగ్రహించండి స్వామి అని చెప్పి చక్కగా స్వామివారి రూపాన్ని మనసులో తలుచుకొని నమస్కారం చేసుకోండి. చూడండి స్వామివారు ఎంత చక్కగా అందంగా ఉన్నారో. స్వామివారి పల్లకీలో కూర్చొని ఆ యొక్క రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామివారి నమస్కారం చేసుకోండి. స్వామివారికి అనుగ్రహం కలగాలి. అదేవిధంగా ఈ యొక్క క్షేత్రం కూడా చాలా విశేషమైనది. ఎవరు ఏదైనా కోరికతో కనుక ఈ యొక్క కళ్యాణంలో కానీ పాల్గొన్నట్లయితే వచ్చే సంవత్సరం ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పి మాకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా చెబుతూ ఉంటారు. అటువంటి గొప్పదైనటువంటి యొక్క క్షేత్రంలో ఈ యొక్క సంతాన వేణుగోపాల స్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది కాబట్టి చక్కగా స్వామివారి నమస్కారం చేసుకొని స్వామివారి వినబడేట్టుగా గట్టిగా ఒకసారి అందరూ చెప్పండి గోవిందా, గట్టిగా గోవిందా,
గోవిందా.
ఓం.